మరి శశిధర్ రెడ్డి గారు డాక్టర్ చెన్నారెడ్డి గారి యొక్క ట్రస్ట్ ద్వారా పాలకులను, ప్రజలను చైతన్యపరచడానికి తీసుకునేటువంటి కార్యక్రమం. మరి పార్లమెంట్ సభ్యులుగా విశ్వేశ్వరరెడ్డి గారు, నేను ఈ యొక్క హనుమంతరావు గారి యొక్క ఫోర్ వాటర్ కాన్సెప్ట్ను తెలంగాణలో తీసుకురావాలంటే తపన ఏదైతే శశిధర్ రెడ్డి గారు వ్యక్తం చేశారో దానిని రాజస్థాన్లో మరి విజయవంతమైందో మొత్తం దేశాన్ని కూడా పరిచయం చేయాలనే ఒక ఆలోచన మేరకు ఇటీవల ఈ అంశాన్ని పార్లమెంట్లో కూడా నేను ప్రస్తావించినప్పుడు రాజస్థాన్లో మంచి స్పందన ఉన్నది. మన ప్రభుత్వాలు ఎందుకు దీని పట్ల మొగ్గు చూపడం లేనటువంటిది ప్రజలు అర్థం చేసుకోవాలా, ఆలోచన చేయాలా. తెలంగాణ సస్యశ్యామలం కావడానికి వేల లక్షల కోట్ల డబ్బులు అవసరం లేదు. మరి ఎక్కడికక్కడ ఈ వర్షం నీరు అట్టిపెట్టి మన ఊర్లో పడేటువంటి నీరుడు మనమే అట్టిపెట్టి మన ప్రాంతానికి ఉపయోగం చేసుకునేటువంటి వెసులుబాటు ఉన్నటువంటి ఈ యొక్క ప్రయోగాన్ని ఎందుకు పరిగణలో తీసుకోవటం లేనటువంటి ప్రశ్న తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం ఇవాళ ప్రాజెక్టు నిర్మాణమైంది. దానివల్ల ఎంత ప్రయోజనం చేకూరిందో ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఈ పాటికే అక్కడ పిల్లర్లు మునిగిపోవడము, వేల కోట్ల రూపాయలు మరి ఆ యొక్క కరెంటు ఛార్జీల పేరు మీద ఇవన్నీ భారం కూడా మళ్ళీ చివరికి రైతుల మీద, ప్రజల మీద పడుతున్న భారాన్ని ఇప్పుడిప్పుడే ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి ప్రయోగాత్మకమైనటువంటి హనుమంతరావు గారి యొక్క ప్రతిపాదనలు తెలంగాణ వ్యాప్తంగా రాజస్థాన్ లాంటి ప్రభుత్వాలు ఆచరణలో పెట్టి వారు రైతులకు మేలు చేస్తున్నప్పుడు, ప్రజలకు మేలు చేస్తున్నప్పుడు మన ప్రాంతంలో ఎందుకు ఇంకా ప్రాజెక్టుల మీదనే దృష్టి సారిస్తున్నారు? మరి దాని వెనకాల ఉన్నటువంటి మరి అర్థం ఏమిటో ప్రజలు తెలుసుకోవచ్చు. కాంట్రాక్టర్లకు మేలు చేసేటువంటి ప్రాజెక్టులు తప్పితే నిజంగా రైతులకు కానీ ప్రజలకు కానీ ఒరుగుతున్నది ఏం లేదు. పైపెచ్చు ఇవాళ ప్రజల మీద ఆర్థిక భారం పెడుతుంది. ఇవన్నీ ఇవాళ కల్లారా చూడడానికి ఒక ప్రతినిధి బృందంగా శశిధర్ రెడ్డి గారు, నేను, మరి ఇవాళ విశ్వేశ్వరరెడ్డి గారు రావడం జరిగింది. చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది ఇవాళ. వారు నిజంగా దాని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఇక్కడ హనుమంతరావు గారి శిష్యులుగా అఫ్సర్ కానివ్వండి, లేదా మన కృష్ణారెడ్డి గారు కానివ్వండి, జంగారెడ్డి గారు కానివ్వండి, ఆచరణలో అమలు చేసి రాజస్థాన్లో ప్రయోగం చేసి వారు వాళ్ళ సేవలు అందిస్తే మన రాష్ట్రం ఎందుకు దీని మీద ఇంకా మరి చిన్న చూపు చూస్తుందో ప్రజలు అర్థం చేసుకోవాలి. తప్పకుండా ఒక ఉద్యమం మాదిరిగా ముందుకు తీసుకెళ్తే కానీ, ప్రజలు ఇందులో భాగస్వామ్యత కానీ, ఇక్కడ సర్పంచ్ గారు ఏ రకంగా దీనిని ప్రభుత్వం ద్వారా ఉండే చిన్న చిన్న పథకాలు, నీటి పారుదల పథకాలు ఏవైతున్నాయో లేదా మన్రేగా లాంటి ఉపాధి కల్పించే పథకాలను ఈ నీటి వనరుల కోసం ఉపయోగం చేసి ఇవాళ కళ్ళారా చూసాం. ఏ రకంగా దాదాపు 5,000 రూపాయల వ్యయంతో ఒక్క ఎకరాకు సంవత్సరం 3 పంటలు పండించే మరి ఈ యొక్క విధానాన్ని ఈ గొట్టిరెడ్డి పాలి యొక్క మళ్ళీ ప్రజలకే దక్కుతుంది, రైతులకే దక్కుతుంది.